నిరుడు మేలో రద్దు చేసిన రెండు వేల రూపాయల నోట్లకు సంబంధించి భారతీయ రిజర్వు బ్యాంకు కీలక నిర్ణయం తీసుకుంది. విలువైన ఈ రెండు వేల రూపాయల నోట్ల మార్పిడి కోసం ప్రజలకు మరో అవకాశం కల్పించింది. దేశంలోని ఆర్బీఐ కార్యాలయాలు, పోస్టాఫీసుల వద్ద పెద్ద నోట్లను మార్చుకోవచ్చని తెలిపింది. అయితే ఇందుకు గడువును మాత్రం నిర్ణయించలేదని తెలిసింది. అయితే రెండు వేల నోట్లు మార్చుకునే పౌరులు ప్రస్తుతం ఆన్లైన్లో లభిస్తున్న దరఖాస్తు ఫామ్ నింపి పోస్టాఫీసు ద్వారా ఆర్బీఐకి పంపవచ్చని రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. క్లీన్ నోట్ పాలసీలో భాగంగా గతేడాది మే నెలలో రెండు వేల నోట్లను చలామణి నుంచి ఉపసంహరిస్తున్నట్లు భారతీయ సెంట్రల్ బ్యాంక్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ముందుగా ప్రజలు ఆన్లైన్లో అందుబాటులో ఉన్న అప్లికేషన్ ఫారంను పూర్తి చేయాలి. ఆ తర్వాత దగ్గర్లోని ఏదైనా స్థానిక పోస్టాఫీసు నుంచి రెండు వేల నోట్లను ఆర్బీఐ ఇష్యూ ఆఫీసులకు పంపాలి. ఎఫ్ఏక్యూలో సమాచారం ప్రకారం ఒక వ్యక్తి పోస్టాఫీసు బేస్డ్ ఫెసిలిటీలతో పాటు పంతొమ్మిది ఇష్యూ కార్యాలయాల్లో ఒకేసారి ఇరవై వేల రూపాయల వరకు రెండు వేల నోట్లను మార్చుకోవచ్చు.